తాండూరు పట్టణంలో జరుగుతున్న నేషనల్ హైవే నూట అరవై ఏడవ జాతీయ రహదారి పనులను వేగవంతం చేసి నాణ్యత పాటించాలని, అదేవిధంగా సెట్ బ్యాక్ విషయంలో ఎవరిని నమ్మి మోసపోవద్దని బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. బుధవారం తాండూరు పట్టణంలో జరుగుతున్న జాతీయ రహదారి పనులను బీజేపీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్లతో పనుల యొక్క నాణ్యతను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ తాండూరు పట్టణం నుంచి వెళ్లే జాతీయ రహదారి నూట అరవై ఏడవ కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి చేపట్టడం జరిగిందని అన్నారు. గతంలో కొందరు ఆశావాదులు పనుల విషయంలో లాలూచి చూపి ఇష్టమున్నట్లు సెట్బ్యాక్ను నిర్వహించడం జరుగుతుందని ఆరోపించారు. ప్రజలు, వ్యాపారస్తులు ఇటు విషయాన్ని గమనించాలని, అభివృద్ధి కోసం అందరూ సహకరించాలన్నారు. సెట్ బ్యాక్ విషయంలో ఎవరిని నమ్మవద్దని, మున్ముందు సెట్ బ్యాక్ విషయంలో కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవడం ఖాయమని అన్నారు. అలాగే రోడ్ కాంట్రాక్టర్లు నాణ్యత ప్రమాణాలను పాటించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నగరం మల్లేశం, మహిళా మోర్చా నాయకురాలు కౌన్సిలర్ అంతారం లలిత, కౌన్సిలర్ బాలప్ప, కార్యదర్శి దోమకృష్ణ, అంతారం కిరణ్ తదితరులున్నారు.
ముందు మొత్తం జిగ్జాగ్ జిగ్జాగ్ చేసి కట్టిర్రు. ఇప్పుడు కట్టబోయేది కూడా అట్లా కాకుండా సెట్ బ్యాక్ చేసి ఒక రూట్ మ్యాప్ లో ఒక పద్ధతిలో కట్టగలరని మేము బీజేపీ వాళ్ళం ఈరోజు వచ్చి వాళ్ళతో మాట్లాడాము. ప్రజల దృష్టికి ఏదైనా వచ్చినా కానీ వాళ్ళు కూడా దాన్ని గమనించి వీలైన పద్ధతిలో కట్టాలని వాళ్ళు కూడా తెలియపరిస్తే మన తాండూరు బాగుపడుతుందని, ఈ రోడ్ల విషయంలో డ్రైన్ల విషయంలో అవకతవకలు జరగకుండా గమనించి సరైన పద్ధతిలో తాండూరు ప్రజలు కూడా గమనించి దాన్ని ఆలోచించి సరైన పద్ధతిలో దాన్ని నిర్మాణం చేయడానికి మనం అందరం కూడా అక్కడ సహకరించాలని భారతీయ జనతా పార్టీ నుండి మేము ఈరోజు ఇక్కడ దీని పరిశీలన కొరకై వచ్చాము.
National highway one sixty seven మనకు తాండూరు నుంచి పోతుంది కాబట్టి ఈ డ్రైన్లో ఇంతకుముందున్న గవర్నమెంట్ కానీ ఇంతకుముందున్న శాసనసభ్యులు కానీ వాళ్ళు చాలా అవకతవకలు చేసినారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు కానీ వాళ్ళ వాళ్ళ ముఖ్య నాయకులు ఎవరైనా కానీ మీకు ఎవరికైనా వ్యాపారస్తులకు మీకు లాభం చేకూరుస్తాము, సెట్ బ్యాక్లలో ఏమైనా చేస్తామంటే వ్యాపారస్తులు ఎటువంటి వాళ్ళని కూడా నమ్మొద్దని. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా ఉంటాయి ఈ కొలతలు అనేటివి. ఇప్పుడు స్వల్పంగా మీరు సంతోషపడవచ్చేమో కానీ రేపు పొద్దున ఖచ్చితంగా ఆ సెట్ బ్యాక్ అవుతుంది. కాబట్టి ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మి మోసపోవద్దు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. మనకి ఇది డెవలప్మెంట్ పర్పస్లో చేస్తున్నారు కాబట్టి అందరూ వ్యాపారస్తులు సహకరించాలని చెప్పేసి, ఒకవేళ అలాంటి విధంగా కాకుండా డబ్బులు ఇచ్చి మేము సెట్ బ్యాక్ చేయించుకుంటాము అది ఇది అంటే అది మాత్రం చెల్లనే చెల్లదు. డెవలప్మెంట్ అనేది ఫస్ట్.
ఇవి తాత్కాలికం కాబట్టి అందరికీ దయచేసి కోరుతున్న వ్యాపారస్తులకు కానీ బిల్డింగ్ ఓనర్లకు కానీ, ఎవరైనా వచ్చి మేము మీ సెట్ బ్యాక్ని చేయనీయము, మీకు డబ్బులు ఇవ్వండి మాకు అని చెప్పేసి ఎవరైనా చెప్తే ఎవరిని కూడా నమ్మకండి. అందరు సహకరి.
కేంద్ర ప్రభుత్వ నిధుల చేత తాండూరు నుండి జాతీయ రహదారి మన్నెకెళ్ళి దాకా పోతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా వేగవంతమైన అభివృద్ధి కోసం జాతీయ రహదారుల నిర్మాణం చేస్తున్న సందర్భంలో మన జిల్లా ప్రధానంగా మన తాండూరు నుండి పోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టినటువంటి ఈ జాతీయ రహదారి నిర్మాణంతో పాటు ఈ యొక్క తాండూరు మధ్య నుంచి పోయేటటువంటి ఈ రోడ్ అయితే ఉందో దీన్ని సెట్ బ్యాక్ కోసం అని చెప్పేసి కోడంగల్ తాండూరు సంబంధించి ఇరవై రెండు కోట్ల రూపాయలు అదనంగా నితిన్ గడ్కరీ గారు ఈ ఈ యొక్క నిధులను కేటాయిస్తే గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, గత పార్టీలు కానీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ కానీ ఇది కేవలం ఏదేదో మేమేదో చేసినామని చెప్పేసి ఇక్కడ అనేక రకాలైనటువంటి వ్యాపారస్తులని ఇబ్బందులు పెట్టి మోసం చేసి వాళ్ళని సెట్ బ్యాక్ చేయడం లోపల కూడా వాళ్ళు లాలుచిపడే విధంగా అనేక రకాలైన అవకతవకలు జరిగినాయి. గతంలో కూడా దీన్ని మేము టేప్ పెట్టి కొలిచి మరీ ఖచ్చితంగా యాజ్ పర్ నామ్స్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఖచ్చితంగా ఆ రకమైనటువంటి నిర్మాణం చేపట్టాలి, ఈ యొక్క డ్రైనేజ్ కూడా ఆ రకంగానే నిర్మాణం చేయాలని చెప్పేసి మేము పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు చేపట్టినటువంటి ఈ యొక్క పనులు ఏదైతుందో ఇవి నాణ్యతతో కూడిన ఉండాలి, అదేవిధంగా వేగవంతంగా పనులు జరగాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరు కూడా వ్యాపారస్తులు మిమ్మల్ని ఎవరైనా సంప్రదించి మీకు సంబంధించినటువంటి సెట్ బ్యాక్ విషయంలో ఎవరైనా మీకు ఉపయోగపడుతుంది లేకుంటే మీకు లాభం చేకూరుస్తామని చెప్పేసి మీకు ఏ రకమైనటువంటి మాటలు చెప్పినా కూడా దాన్ని నమ్మడానికి వీల్లేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈరోజు తాత్కాలికం మేము ఎక్కడైనా ఈరోజు అనుకూలంగా వ్యవహరించినప్పుడు కూడా భవిష్యత్తులో మళ్ళీ మీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క నిర్మాణ పనులలో నాణ్యతను పాటించాలని చెప్పేసి మీకు అందరూ కూడా, అదేవిధంగా ఈ నిర్మాణం చేపట్టే కాంట్రాక్టర్కు, ఇంజనీర్లకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము డిమాండ్ చేసేది ఒకటే విషయం, తాండూరు పాత తాండూరు ప్రాంతానికి అభివృద్ధి కోసం కేటాయించినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులలో ఎక్కడ కూడా అక్రమాలు జరగడానికి వీల్లేదు, ఎక్కడ కూడా అవినీతి జరగడానికి వీల్లేదు. ఏమాత్రం దానికి పాల్పడినా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి ప్రయత్నం, దానికోసం మేము అవసరమైతే కోర్టును కూడా సంప్రదిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.